నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాష్ట్రానికి నాలుగోసారి వస్తున్నారు. మరి నాలుగోసారి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు ఆయనకు ఘన స్వాగతం చెప్పారు. లోకేష్ గారిని ఉద్దేశించి గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ చాలా బరువు తగ్గా, రాబోయే రోజుల్లో మీ నాన్నలా మారతావా అంటూ సరదాగా కూడా వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎప్పుడు కూడా లోకేష్ కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. గతంలో కూడా లోకేష్ గారిని పర్సనల్ గా కూడా రమ్మని చెప్పారు. ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇస్తారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
లోకేష్ గారిని చాలా స్పెషల్ గా చూస్తారని చెప్పుకోవచ్చు సార్ నరేంద్ర మోదీ గారు. గతంలో కూడా పర్సనల్ గా కలవమంటే కలవెందుకు, ఈసారి రా అని చెప్పారు. తర్వాత లోకేష్ గారు వెళ్ళి కలవడం, రాజకీయాల గురించి మాట్లాడడం, ఇదంతా కూడా చూసాం. ఇప్పుడు కూడా సరదాగా ఏంటి ఇంత సన్నగా అయిపోయావు, త్వరలో రాబోయే రోజుల్లో మీ నాన్నలా మారుతావా అంటూ కూడా వ్యాఖ్యానించారు. ఎందుకు ఒక యంగ్ లీడర్ అయినటువంటి లోకేష్ గారికి అంత సీనియర్ లీడర్ అయినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఎందుకని అంత ప్రిఫరెన్స్ ఇస్తారంటారు?
ఇప్పుడు సహజంగా నరేంద్ర మోడీ గారికి రాజకీయాల్లో సమకాలీకులుగా ఎవరు అని చెప్పని మాట్లాడుకుంటే, అంటే నరేంద్ర మోడీ గారి కన్నా కూడా సీనియర్ రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు. నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. సో ఆనాటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోడీ గారికి మధ్య కొంత వ్యక్తిగత పరిచయం ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం, గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో అనంతపూర్ జిల్లా పర్యటనకు వచ్చిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పుత్రవాత్సల్యం ఉంటుంది, రాష్ట్రాన్ని ప్రత్యేకంగా పరిగణిస్తారు, రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇతోధిక తోడ్పాటును అందిస్తుంది అని చెప్పని ఒక వ్యాఖ్య చేశారు. ఇన్ని కేసులు, ఇంత నేరారోపణలు, ఇన్ని సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటున్న ఒక అక్యూజ్డ్ పట్ల ప్రధానమంత్రి గారికి పుత్రవాత్సల్యం ఉండటం ఏంటి అని చెప్పని నాలాంటి వాళ్ళందరం కూడా ఎన్నో వీడియోల్లో కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, నిర్మలా సీతారామన్ గారిని పదే పదే ప్రశ్నించాం. అంటే యథాలాపంగా రాష్ట్రం పట్ల స్పెషల్ కన్సర్న్తో ప్రధానమంత్రి గారు ఉంటారు అన్న దానికి పోలికగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆ విధమైన వ్యాఖ్య చేసినా, వాస్తవరూపంగా జగన్మోహన్ రెడ్డి గారి గతాన్ని గురించి, ఆయన మీద ఉన్న కేసుల గురించి, అవి విచారణ స్టేజ్లో ఉన్న తీరు గురించి, ఆయన మీద నమోదైన ఛార్జ్షీట్ల గురించి చాలా స్పష్టమైన అవగాహన ప్రధానమంత్రి గారికి కూడా ఉండే ఉంటుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి గారిని కలవటానికి వచ్చిన సందర్భంలో ఉండే ఫెడరల్ స్ఫూర్తిని గౌరవిస్తూ ఆ మర్యాద ఇచ్చిపుచ్చుకోవటం అనే అనుబంధం కొనసాగింది తప్ప క్లీన్ ఇమేజ్ పాలిటిక్స్ కంటిన్యూ చేయాలి అనుకునే ఏ రాజకీయ నాయకుడైనా సరే, అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు స్వచ్ఛంగా ఉండాలి అని ఆలోచించే ఏ రాజకీయ నాయకుడైనా సరే జగన్మోహన్ రెడ్డి లాంటి టెయింటెడ్ చరిత్ర ఉన్న నాయకుడితోటి కలిసిమెలిసి కొనసాగాలి, అటువంటి నాయకుడితోటి ఎమోషనల్ కనెక్టివిటీ ఉండాలని చెప్పని ఎవరు అనుకోరు. కానీ ఇక్కడ లోకేష్ ఇది ప్రత్యేక పరిస్థితి. లోకేష్ పుట్టేనాటికే వాళ్ళ తాతగారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడు లోకేష్ పుడితే అదే నెల జనవరి తొమ్మిదో తారీఖు ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టున్నారు. తనకు ఒక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయినా సరే ఇంతటి రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన తాను క్రమశిక్షణతో కుటుంబ విలువలకి కట్టుబడి స్టాన్ఫోర్డ్ లాంటి కాగ్నిమిలన్లో, స్టాన్ఫోర్డ్ లాంటి యూనివర్సిటీల్లో చదువుకొని కుటుంబ పెద్దలు నిర్ణయించిన సంబంధం, మీ మేనమామ కూతురైతే నీకు బాగుంటుందని మేము నిర్ణయిస్తున్నామనంటే పెద్దల అభిప్రాయాన్ని గౌరవించి పెద్దలు నిర్ణయించిన సంబంధం చేసుకొని ఆ అమ్మాయి కూడా స్టాన్ఫోర్డ్లో చదువుకొని ఉన్నత విద్యావంతులు అయ్యుండి వినయంగా పెద్దల పట్ల వినయ విధేయతలతో, అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్రం పట్ల ప్రజల పట్ల బాధ్యతతో వ్యవహరించే నాయకుడు అయి ఉన్నప్పుడు, నేర స్వభావానికి దూరంగా ఉండే వ్యక్తులు అయినప్పుడు, అటువంటి వాళ్ళు నాయకులుగా ఉన్నప్పుడు, లక్షలాది మంది కార్యకర్తల్లో స్ఫూర్తి నింపే యువగళం లాంటి పాదయాత్ర చేస్తున్నప్పుడు, తనలో ఉన్న లోపాలని తానే పట్టుదలగా అధిగమించినప్పుడు, నాయకుడిగా రాటుదేలుతా ఉన్నప్పుడు డెఫినెట్గా నరేంద్ర మోడీ గారి స్థాయి నాయకుడికి ఆ విధమైన ఎమోషనల్ కనెక్టివిటీ లోకేష్తో ఏర్పడటం సహజం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదైనప్పుడు, అరెస్ట్ అయ్యి ఉన్నప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో లోకేష్ గారు మాట్లాడిన తీరు, ఆ పరిస్థితుల్ని, ఆనాడు ఎదురైన సవాళ్ళని, అవమానాలని తను హ్యాండిల్ చేసిన తీరు, ఎస్ ఈ కుర్రాడు భవిష్యత్తులో దేశానికి దిక్సూచి కాగలిగిన నాయకుడిగా ఎమర్జ్ అవుతాడు అని చెప్పని ఒక నమ్మకం అంతటి సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నరేంద్ర మోడీ గారికి కలగటం సహజం. ఆ కలిగిన నేపథ్యంలోనే మనం ఇందాకే మాట్లాడుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి సమవయస్కుడు నరేంద్ర మోడీ గారు, మరి డెఫినెట్గా ఒక పుత్రవాత్సల్యం కలగటం సహజం. ఆ కలిగిన నేపథ్యంలోనే గతంలో చూసాం, వివిధ సందర్భాల్లో కలిసినప్పుడు నువ్వు ఢిల్లీ ఎప్పుడు వస్తున్నావు అని చెప్పని విశాఖపట్నంలో అడగటం, తర్వాత అమరావతి పనుల పునర్నిర్మాణ కార్యక్రమానికి హాజరైనప్పుడు కూడా నిన్ను ఢిల్లీ రమ్మంటే రావట్లేదు అని చెప్పని సరదాగా చెయ్యి ఇలా మెలిపెట్టి, అంటే మన పిల్లలతోటి అలా వ్యవహరిస్తాం మనం. ఆ అభిమానము, ప్రేమ, వాత్సల్యం అనేది పుత్రవాత్సల్యం అంటారు దాన్ని. దాన్ని కొనసాగిస్తూనే లోకేష్ కూడా సతీ సమేతంగా బ్రాహ్మణి గారితో అలాగే తన కుమారుడితోటి ప్రధానమంత్రి గారిని కలవటానికి వెళ్ళటం, అలా కలిసినప్పుడు ఒక రాష్ట్ర మంత్రితో ఒక ప్రధానమంత్రి తన కుటుంబ సభ్యులతో తను కలవటానికి వచ్చినప్పుడు మర్యాదపూర్వక కలయికలో రెండు గంటల పైగా తాను స్పెండ్ చేయటం అనేది బహుశా నేను అనుకోవటం భారతదేశ రాజకీయ చరిత్రలో first time in the history అనుకుంటున్నాను నేను. ఏ ప్రధానమంత్రి ఏ రాష్ట్ర మంత్రితోటి అన్ని గంటల సేపు ప్రైవేటుగా టైం స్పెండ్ చేసి ఉండరని అనుకుంటున్నా.
ఆ విధమైన ప్రివిలేజ్ దక్కించుకున్న మంత్రి లోకేష్, ఆ విధమైన వాత్సల్యాన్ని కురిపించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రధానమంత్రి గారితోటి ఏర్పడుతూ ఉన్న ఈ ర్యాపో, దాని కొనసాగింపుగానే ఈరోజు కర్నూలు పర్యటన సందర్భంగా కూడా ఆయన లోకేష్ గారి పట్ల ప్రత్యేకమైన ప్రేమ అభిమానాన్ని వ్యక్తం చేయటం, తను ఫిజికల్ పరంగా కూడా గతంలో నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా సన్నబడ్డావు. చంద్రబాబు నాయుడు గారి సంగతి మనకు తెలుసు, ఆయన ఎంత ఆరోగ్యాన్ని క్రమశిక్షణలో ఉంచుకుంటారు, ఆహార నియంత్రణలో ఉంటారు, ఆయన శరీరాన్ని ఎంత ఫిట్గా ఉంచుకుంటారు అనేది మనకందరికీ తెలుసు. క్రమక్రమంగా మీ నాన్నలాగా అంతే క్రమశిక్షణతో అలాగే తయారయ్యేలా ఉన్నావు అని చెప్పని అది డెఫినెట్గా ప్రోత్సహించినట్టు, అభినందించినట్టు. కాబట్టి నూటికి నూరు పాళ్ళు ప్రధానమంత్రి గారితోటి లోకేష్కి ఏర్పడుతున్న ఈ ర్యాపో అనేది రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చూసినప్పుడు, రాష్ట్ర ప్రజల కోణంలో ఆలోచించినప్పుడు చాలా మంచి పరిణామం. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా అంశాలు లోకేష్ ద్వారా కేంద్ర మంత్రి దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర ప్రస్తావించినప్పుడు వాటిని సానుకూల దృక్పథంతో కన్సిడర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం రీసెంట్గా చూసాం, ఈ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ పాలసీస్లో మార్పు చేయాలి అనుకున్నప్పుడు సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కలవటం, కేంద్ర ప్రభుత్వాన్ని లోకేష్ గారు రిప్రజెంట్ చేయటం, ఆ పాలసీస్లో మార్పులు చేర్పులు చాలా వేగంగా జరగటం, అంతే వేగంగా గూగుల్ వైపు నుంచి కూడా స్పందన రావటం చూసాం మనం. కాబట్టి ప్రధానమంత్రి గారితో ఏర్పడుతున్న ఈ ఎమోషనల్ కనెక్టివిటీ అనేది వ్యక్తిగతంగా లోకేష్ గారికి లాభించేది కాదు, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి లాభించేది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.